Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
karimnagar జిల్లా కేంద్రంలోని శివాని డిగ్రీ కాలేజ్ భవన్లో ఈ రోజు నిర్వహించిన democratic journalist union round table సమావేశంలో నేషనల్ కోఆర్డినేటర్ లక్ష్మీ నరసింహ మాట్లాడుతూ డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ యొక్క నియమ నిబంధనలను, విధి విధానాలను తెలియజేశారు. అనంతరం తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు చెందిన కోర్ కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులను దృష్టిలో ఉంచుకొని ఎక్కడ జర్నలిస్టుల మీద దాడులు జరిగినా కూడా వారి పక్షాన నిలబడి పోరాటం చేయడానికి డీజేయు ఎప్పుడూ ముందుంటుందని పేర్కొన్నారు.
డీజే నాయకత్వం.
జోహార్ జర్నలిస్ట్ అమరవీరులకు, జోహార్ జర్నలిస్ట్ అమరవీరులకు. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం జర్నలిస్ట్ అమరవీరుల ఆశయాలను. ఈరోజు నాలుగో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు karimnagar జిల్లాలో కామ్రేడ్ విజయ్ కుమార్ ప్రాంగణంలో డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ తొలి రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఒక ముప్పై మంది పాత్రికేయ మిత్రులు హాజరయ్యారు. అనేక విషయాలను చర్చించుకుని ఆ విషయాల అనంతరం ఇక్కడ ఒక మూడు జిల్లా కమిటీలుగా ఎన్నుకోవడం జరిగింది. డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ దేశవ్యాప్తంగా విస్తరింపజేస్తున్నటువంటి తరుణంలో karimnagar జిల్లాలోని ఉమ్మడి karimnagar జిల్లాలో ఈరోజు జరిగిన సమావేశంలో మూడు జిల్లా కమిటీలు ఎన్నుకొని ఇంకా ఈ జిల్లా వ్యాప్తంగా డీజేయు డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ విస్తరింపజేస్తూ జర్నలిస్టు సమస్యలపై పోరాటం చేస్తామని చెప్తూ అనేక విషయాలను ప్రస్తావించుకోవడం జరిగింది. కాబట్టి స్థానిక ఉన్నటువంటి ఇతర యూనియన్లకు డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్కు ఉన్న డిఫరెన్స్, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను ఐక్యమత్యంతో పరిష్కరించుకుంటూ అన్ని సమస్యల పట్ల పోరాట రూపం ద్వారా పరిష్కారం చేసుకోవాలని తెలియజేస్తూ అనేక మిత్రులు తెలియజేశారు. యూనియన్లో ఈరోజు ఒక ముప్పై మంది జాయిన్ అయ్యారు. అదేవిధంగా ఇంకా ఈ జిల్లా వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో డీజేయు విస్తరింపజేస్తూ democratic journalist union state committee ఈ నెల చివరిలో స్టేట్ కమిటీ ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తున్నది ఏమనగా, జర్నలిస్టులకు ఉన్నటువంటి ప్రతి సమస్యను పరిష్కారం ద్వారా, పోరాటం ద్వారా పరిష్కరించుకోవాలని తెలియజేస్తున్నాం. కాబట్టి జర్నలిస్టులు అందరూ ఐక్యమై అనేక సమస్యలను పరిష్కరించుకుందామని డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున తెలియజేస్తున్నాను. జై డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్, జిందాబాద్ జిందాబాద్ డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్
జిందాబాద్
డీజేయు జిందాబాద్, డీజేయు.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.